ఇలా కేవలం ఓడి చూర్రి వేసి రేవంత్ రెడ్డి పర్పతి తగ్గించాలంటే కొడంగాల మెజారిటీ తగ్గించాలే లేకపోతే రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలే దొంగ దెబ్బ తీయాలని ఎంకం ఎంకంగా గూడ్పుటాని చేస్తుంది ఇది రేవంత్ రెడ్డిని దెబ్బతీయడం కాదు కొడంగల్ ప్రతిష్ట దెబ్బతీయడం కొడంగల్ అభివృద్ధిని దెబ్బతీయడం కొడంగల్ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం కొడంగల్ కు జరగ భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధిని అడ్డుకోవడము ఒకవేళ ఏదైనా తప్పిదం జరుగుతాయి కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ రాకుండా పోతే కొడంగల్లో వచ్చే సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా పోతే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఆగిపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు రాకుండా పోతే ఇవన్నీ నష్టాలు జరుగుతాయి మిత్రులారా ఇలా పరసింహారెడ్డి అరణమ్మ ఎట్లన్నా చేసే కొడంగల్ తుట్టి చేయాలి తూటు వడవాలి అప్పుడే రేవంత్ రెడ్డి ఇజ్జత్ తీయాలని అలా కంకణం కట్టుకొని ఇక్కడికెళ్ళ చీకట్ల చీకట్ల తిరుగుతున్నాడు ఆడోగడు ఈడోగడు ఉంటాడు అయితేనే ఉంటారు ఏ ఊర్లైనా అందరు మంచి వాళ్ళు ఉంటారా ఎవడో ఒకడు తలమాజిన వాడు ఉంటాడు ఎవడో ఒకడు ఎంగిలిమె కాశ పడేటోడు ఉంటాడు అట్లాంటి వాళ్ళు కొంతమంది వాళ్ళ చుట్టూతో చేరి వాళ్ళందరూ కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ఇవాళ మన ప్రాంత అభివృద్ధి మనం అందరం కలిసికట్టుగా ఉండి రాజకీయాలకు అతీతంగా కొడంగల్ నియోజకవర్గం నుంచి యాభై వేల మెజార్టీ ఇచ్చి పాలమూరు పార్లమెంట్ సభ్యుడిగా సభ్యుడుగా రెడ్డిని గెలిపిస్తే మీ సిపాయిగా ఢిల్లీలో ఉండి పాలమూరు రంగారెడ్డి ఎత్తుపత్తుల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా దేవడానికి అవసరమైతే ప్రధానమంత్రితో కొట్లాడతాడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి పాలమూరు జిల్లాను అభివృద్ధి చేయడానికి ఉపయోగపడతాడు కొంతమంది వచ్చి ఎట్లయినా కోరంగల్లో కాంగ్రెస్ పార్టీని పడేయాలి కాంగ్రెస్ పార్టీని ఓడించాలి అని ఇవాళ ప్రాంతంలో తిరుగుతున్నారు నేను అడుగుతున్న కొడంగల్ నియోజకవర్గ యువకులను ఇక్కడున్న పెద్దల్ని ఆలోచన చేయమని నేను అడుగుతున్నా ఎందుకు కొడంగల్ లో రేవంత్ రెడ్డిని కింద పడేయాలి మెడికల్ కాలేజ్ తెచ్చినందుకు కింద పడేయాల ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకున్నందుకు కింద పడేయాలనా వెటర్నరీ కాలేజ్ తెచ్చుకున్నందుకు కింద అదే విధంగా నర్సింగ్ కాలేజీలు తెచ్చుకునేందుకు కింద పడేయాలన్నా డిగ్రీ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాలన్నా జూనియర్ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాలన్నా కరువు ప్రాంతంగా ఉన్నా ఈ కొడంగల్ ప్రాంతానికి నాలుగు వేల కోట్ల రూపాయలతోని నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని తెచ్చుకొని ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తున్నందుకు రేవంత్ రెడ్డిని కింద పడేయాలనా ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అపారమైన సున్నప్ కన్నులు ఉంటే ఆ సున్నప్ కన్నులతోని వేల కోట్ల రూపాయల పెట్టుబడి తెచ్చి సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడానికి అనుమతులు తెస్తున్నందుకు రేవంత్ రెడ్డిని కింద పడేయాలనా దేనికోసం కింద పడేయాలని నేను అడుగుతున్నా ఇవాళ మన గౌరవాన్ని తగ్గించడానికి కుట్రలు జరుగుతున్నాయి మనల్ని దెబ్బతీయడానికి పన్నాగాలు పండుతున్నారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి ఎవరేమి లేరు ఇన్నేళ్ళు చూసినా అర్ణమ్మ మంత్రి ఉన్నప్పుడు చూసిను టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చూసిరు నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా చూశారు పదేళ్ళు పదేళ్ళలో పది పైసలు కూడా మనకి ఇవ్వలేదు మనం సచ్చినవా బతికినని మనల్ని ఎప్పుడు అడగలే వంద రోజుల్లో సోనియమ్మ ఇందిరమ్మ రాజ్యం వస్తే నాయకత్వంలో కొడంగల్ కు ఐదు వేల కోట్ల రూపాయల అభివృద్ధికి వచ్చినాయి కాలేజీలు వచ్చినాయి అన్ని ఫ్యాక్టరీలు వస్తున్నాయి అన్ని కొడంగల్ కుభ సూచకం మీటింగ్ వచ్చినోళ్ళు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఎన్నికల్లో కొడంగల్ అసెంబ్లీ నుంచి పార్లమెంట్ కు యాభై వేల మెజారిటీ ఇచ్చి ఎవరి కుట్రలు కుతంత్రాలు కొడంగల్ ప్రజలు సహించరు కొడతారని ఇవాళ మన అందరూ కూడా ప్రతిన బునాల్సిన అవసరం ఉన్నది మీరందరూ యాభై వేల మెజార్ తెప్పించడానికి సిద్ధంగా ఉన్నారు కదా ఉన్నారా మా మీడియా సోదరులు కూడా చెప్పాలి ఎందుకంటే ఇది మన ప్రాంతం మీరు కూడా ఇక్కడ బిడ్డలు ఈయన జరిగే ప్రతి అభివృద్ధి మీకు కూడా వస్తుంది మీ తల్లిదండ్రులు కష్టపడి ఈ ప్రాంతంలో కష్టాలు చూసిండ్రు ఇవాళ మన కష్టాలు తీరే సమయం వచ్చింది మీ అందరి సహకారం ఉండాల్సిందిగా కోరుకుంటూ అందరి సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది